నమస్తే, welcome to dot news. నేను మాణిక్. రాజులకోట vizianagaramలో రాజకీయాలు పోటాపోటీగా మారాయి. గత ఎన్నికల్లో పోటీ చేసిన ఉన్నవారే మరోసారి ycp టీడీపీల నుంచి తలపడనున్నారు. ycp నుంచి deputy speaker sitting MLA Kolagatla Veerabhadraswamy పోటీ పడుతుండగా, తెలుగుదేశం నుంచి అశోక్ గజపతిరాజు కుమార్తె అతిథి గజపతిరాజు బరిలో దిగుతున్నారు. vizianagaram హెడ్ క్వార్టర్ పరిధి మొత్తం ఈ నియోజకవర్గంలో భాగంగా ఉంది. ఇప్పటి వరకు ఇక్కడ 18 సార్లు ఎన్నికలు జరిగాయి. అత్యధిక సార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఈ నియోజకవర్గం నుంచి ఎక్కువ సార్లు టీడీపీకి చెందిన అశోక్ గజపతిరాజు విజయం సాధించి రికార్డు సృష్టించారు. నియోజకవర్గ పరిధిలో 2,12,092 మంది ఓటర్లు ఉన్నారు. 2004లో జరిగిన ఎన్నికల్లో తొలిసారి అశోక్ గజపతిరాజు ఓటమి చవిచూశారు. ఇండిపెండెంట్గా పోటీ చేసిన కోలగట్ల వీరభద్రస్వామి చేతిలో 1126 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2009లో జరిగిన ఎన్నికల్లో మరోసారి tdp నుంచి పోటీ చేసిన అశోక్ గజపతిరాజు విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన వీరభద్రస్వామిపై 3282 ఓట్ల తేడాతో గెలుపొందారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన మీసాల గీత ఇక్కడ విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి ycp నుంచి పోటీ చేసిన కోలగట్ల వీరభద్రస్వామిపై 15,404 ఓట్ల తేడాతో విజయాన్ని దక్కించుకున్నారు. 2019లో జరిగిన ఎన్నికల్లో ycp అభ్యర్థిగా పోటీ చేసిన కోలగట్ల వీరభద్రస్వామి విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి tdp నుంచి పోటీ చేసిన అతిథి గజపతిరాజుపై 6,417 ఓట్ల తేడాతో విజయాన్ని దక్కించుకున్నారు. vizianagaram రాజుల అడ్డాగా నిలుస్తూ తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంది. ఇప్పటి వరకు అశోక్ గజపతిరాజు ఇక్కడ నుంచి 7 సార్లు విజయాన్ని దక్కించుకున్నారు. అయితే గత ఎన్నికల్లో కుమార్తెను పోటీ చేయించి ycp చేతిలో కంగుతిన్నారు. ఈ మారు అశోక్ గజపతే పోటీకి దిగుతారని భావించిన tdp తొలి జాబితాలోనే తిరిగి అతిథికే టిక్కెట్ వచ్చేలా చేసుకోగలిగారు. ఈ మారు గెలుపు తన కుమార్తెదే అంటున్న నియోజకవర్గ రాజకీయ పరిస్థితులు మాత్రం ycpకి అనుకూలంగా ఉంటున్నాయంటున్నారు. డిప్యూటీ స్పీకర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న కోలగట్ల నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వస్తున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేసిన కోలగట్ల ప్రభుత్వ పథకాలు సక్రమంగా అర్హులకు చేరేలా ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ ఎప్పుడూ చలాకీగా ఉండే కోలగట్ల ప్రజలలో మంచి పట్టు సాధించారు. పార్టీ పరంగా గ్రూపులు లేకుండా సీనియర్ నేత బొత్స సత్యనారాయణతో కూడా సఖ్యతగా ఉంటూ వస్తున్నారు. ఇవన్నీ కోలగట్లకు మరోసారి విజయం దక్కేలా చేస్తాయనడంలో సందేహం లేదు. తెలుగుదేశం అభ్యర్థి అతిథి పూర్తిగా తండ్రి అశోక్ గజపతిరాజు చరిష్మాపైనే ఆధారపడ్డారు. తనకు వయసు మీద పడుతుండటంతో కుమార్తెను బరిలో దింపారన్న రాజకీయ విమర్శలను కాదనలేకున్నా అతిథి గజపతిరాజుకు ఇతర సీనియర్లు సహకరించే పరిస్థితి లేదు. vizianagaram టీడీపీలో 3 గ్రూపులున్నాయి. దశాబ్దాలుగా పార్టీకి పెద్ద దిక్కుగా నిలిచిన అశోక్కు ఇంటా బయట వర్గపోరు తప్పట్లేదు. tdp మాజీ ఎమ్మెల్యే మీసాల గీతతో పాటు మాజీ కేబుల్ ఎండి శ్రీనివాసరావు పోటీదారుగా చేశారు. ఈ ఇద్దరి పోకడ అశోక్కు ఆయన కుమార్తె అతిథికి సుతరామా ఇష్టం లేదు. బలమైన కాపు సామాజిక వర్గానికి చెందిన మీసాల గీత అశోక్ వర్గంపై పైచేయి సాధించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఎటువంటి సామాజిక బలం, ఓటు బ్యాంకు లేకున్నా కేవలం ఆర్థిక బలంతో నెట్టుకొచ్చేదామన్న ఆలోచనలో శ్రీనివాసరావు మరోవైపు టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. అశోక్ బంగ్లాతో ప్రమేయం లేకుండా ఆ రెండు గ్రూపులు కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఆ నేతృత్వంలో జరిగే ఏ కార్యక్రమానికి వెళ్ళవద్దని పార్టీ కార్యకర్తలకు అశోక్ ఇప్పటికే హుకుం జారీ చేశారు. ఈ పరిణామాలలో అతిథి విజయానికి ఈ మారు కూడా మిగిలిన గ్రూపులు సహకరించవన్న ప్రచారం జరుగుతోంది. గతంలో తెలుగుదేశానికి కంచుకోటగా ఉన్న ప్రస్తుతం vizianagaram మాత్రం ycp చేతిలోకి వచ్చేసింది. అశోక్ గజపతి కుటుంబ కలహాలు, వారిలో కొందరు ycp వైపు చూడడం కూడా అధికార పక్షానికి కలిసి వచ్చాయి. నియోజకవర్గంలో అశోక్ గజపతిరాజు ప్రాబల్యం కూడా తగ్గుతోందని చెబుతున్నారు. 2024 ఎన్నికల్లో vizianagaram కోటలో పాగా వేసేదెవరన్నది మాత్రం ఆసక్తికరంగా మారింది.
Please subscribe Dot News.